5 టీ20ల సిరీస్లో భాగంగా శనివారం జరిగిన తొలి మ్యాచ్లో జింబాబ్వే 13 పరుగుల తేడాతో టీమిండియాను ఓడించేసింది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 115 పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత ఆ జింబాబ్వే బ్యాట్స్మెన్స్ చాలా బాగా రాణించారు. భారత బౌలర్లలో రవి బిష్ణోయ్, సుందర్ తప్ప మిగతా వాళ్ళెవరూ పెద్దగా రాణించలేకపోయారు. అయితే ఇక మ్యాచ్ అనంతరం సికందర్ రాజా మాట్లాడుతూ, అంటే జింబాబ్వే కెప్టెన్ సికందర్ రాజా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ గెలిచినందుకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నా. అయితే మొన్నటికి మొన్న విశ్వ విజేతలుగా, అందులోనూ టీ20 ఫార్మాట్లో అద్భుతంగా రాణించిన భారత జట్టు టీం బితో ఆడటం అంటే నాకు చాలా పెద్ద సవాల్గా అనిపించింది. కానీ ఈ విజయంతో మా పని పూర్తి కాలేదు. మా పైన బాధ్యత ఇంకా పెరిగింది. ఎందుకంటే సిరీస్లో కేవలం 5 మ్యాచ్లలో ఒక మ్యాచ్ మాత్రమే మేము గెలిచాం. విశ్వ విజేత ఎప్పుడూ ఛాంపియన్లానే ఆడుతుంది. కాబట్టి మేము తదుపరి మ్యాచ్కు సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది 115 పరుగులే చేయాల్సిన వికెట్ అయితే ఏమాత్రం కాదు. ఈ క్రెడిట్ భారత బౌలర్లకి ఇస్తాను. ఈ మ్యాచ్తో మాత్రం మా నైపుణ్యాలు మేము పెంచుకోవాల్సిన అవసరం ఉంది అన్న విషయం స్పష్టమైంది. మా డ్రెస్సింగ్ రూమ్లో మా ఆటగాళ్లకు ఒకటే చెప్పాను, మనం ఆడేది ఛాంపియన్స్తో అని వాళ్లకు హెచ్చరించాను. కానీ మా కుర్రాళ్ళు ఈ రోజు వాళ్ళ శక్తికి తగ్గట్టుగానే ప్రదర్శన చేశారు. మా ఫీల్డింగ్ క్యాచ్లు పట్టిన విధానం చాలా బాగుంది. కానీ మేము కూడా తప్పిదాలు చేశాం. వాటిని చర్చించుకుంటే తప్ప మేము మళ్ళీ ముందడుగు వేయలేము. భారత్తో మేము ఈ సిరీస్ గెలిస్తే మాత్రం మాకు ఇది చిరస్మరణీయం అంటూ చెప్పాడు.